ఈ చారిటీ ఆక్షన్ పేరు ఆర్వి దియా ట్రస్ట్ ఆర్గనైజేషన్ అండి. సో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది. సో ఇనిషియల్లీ ఇది స్టార్టింగ్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్తో స్టార్ట్ అయింది. ఓన్లీ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మనము అండర్ ప్రివిలేజ్డ్ పీపుల్కి హెల్ప్ చేద్దామని. సో మా కమ్యూనిటీలో మా మేట్స్ వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్తో ఆ థాట్ ప్రాసెస్తో స్టార్ట్ అయిన ఆలోచన ఇది. అక్కడి నుంచి ఇప్పుడు మేము ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి three lakhs, twenty lakhs, sixty lakhs, eighty lakhs, last time one point two crores అయింది, sir one point eight seven crores అయింది. దీంట్లో ఉన్న అంతా హండ్రెడ్ పర్సెంట్ మొత్తం అమౌంట్ మేము చారిటీకే ఇస్తాము. చారిటీ అన్నప్పుడు మేము లాస్ట్ టైం ట్వంటీ ఎయిట్ ఎన్జిఓస్తో టైడ్ అప్ ఉండే, ఈసారి ఆల్మోస్ట్ ఫార్టీ టూ ఎన్జిఓస్తో టైఅప్ అయినాము లాస్ట్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ నుంచి ఇప్పటి వరకు. సో ఈ ఎన్జిఓస్ ఆర్ఫనేజెస్ నుంచి, ఓల్డ్ ఏజ్ హోమ్స్ నుంచి, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ నుంచి, వాళ్ళ మంత్లీ ఎక్స్పెన్సెస్ నుంచి, యాన్యువల్ ఎక్స్పెన్సెస్, ఏదైనా హెల్త్ కేర్ అయినా, వాళ్ళ ఎడ్యుకేషన్ అయినా, ఎవ్రీథింగ్ అన్నీ చూసుకుంటాము. This is completely non profitable organization. Not even one rupee goes for any of the volunteers. అంతా whatever amount is collected మొత్తానికి మొత్తం మేము చారిటీ కోసమే వాడతాము. సో ఆక్షన్ నిన్న రాత్రి అయింది, వేరే ఒక నలుగురు డిఫరెంట్ గ్రూప్స్ ఉండే. అన్ని గ్రూప్స్లో ఒక గ్రూప్ ఇది ఆక్షన్కి హైయెస్ట్ బిడ్ చేసి వాళ్ళు గెలిచినారు లడ్డు. కానీ దీంట్లో యూనిక్ ఫార్మాట్ ఇది ఏంటంటే ఆల్ ఫోర్ గ్రూప్స్ ఒక ము- వేరే మూడు గ్రూప్స్ ఓడిపోయినా కూడా ఆ అమౌంట్ కూడా ఈ చారిటీ ఆక్షన్లో యాడ్ అవుతుంది. అందుకే ఇది వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ అయింది. సో మొత్తం విల్లాలో ఉన్న అన్ని అందరు ఫ్యామిలీస్, మ్యాక్సిమం ఫ్యామిలీస్ ఎవరెవరు ముందుకు వచ్చి కాంట్రిబ్యూట్ చేసినారు వాళ్ళంతా అమౌంట్ ఇది. సో దీంట్లో ఉన్న every amount, again I want to specify, మళ్ళీ మళ్ళీ నేను కావాలని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో ఎవ్రీ అమౌంట్ ఉన్న one one rupee is spent only for charity, including ఇప్పుడు చూసిన టెంట్ ఖర్చులైనా ఏదున్నా nothing is used from that account. So we and మాకు వచ్చే అమౌంట్ అంతా we get from well wishers, also we get from all over the world. వేరే వాళ్ళు కూడా మా యూనిక్ ఫార్మాట్ని చూసి నచ్చి వాళ్ళు మాకు ఎవ్రీ ఇయర్ పంపిస్తారు. మా ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఆల్ ఓవర్ the world ఎక్కడున్నా వాళ్ళు ఆల్ they also contribute.